అండి, welcome back to our channel Nihal Creations. అయితే ఇప్పుడు నేను మా షాప్లో కుట్టిన కొన్ని ఫ్రాక్స్ అన్ని మీతో షేర్ చేస్తానండి. అసలు ఎంతెంత క్లాత్ తీసుకున్నాము, ఎంత ఎన్నెన్ని మీటర్లు అనేది కూడా మీతో షేర్ చేస్తాను. అయితే ఇది క్లాత్ అంతా కూడా కస్టమరే మనకి ప్రొవైడ్ చేశారనమాట. అయితే నేను ముందు మెచ్యూర్ ఫంక్షన్ బట్టలు అయితే కుట్టానండి వీళ్ళది. అంటే వీళ్ళు బెహ్రన్లో ఉంటారు. ఫస్ట్ మెచ్యూర్ ఫంక్షన్ మన బట్టల షార్ట్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. అవి అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి నచ్చి మళ్ళీ ఫ్రాక్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఒక కస్టమర్వే ఇవన్నీ కూడాను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? అసలు ఎంతెంత క్లాత్ తీసుకున్నాను ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ ఫ్రాక్ చూపిస్తున్నాను చూడండి. ఇది మదర్ అండ్ డాటర్కి అనమాట, ఇద్దరికి కలిపి నేను స్టిచ్ చేశాను. ఇదిగోండి, నెక్ అయితే బోట్ నెక్ ఇచ్చి ఇలా కట్ వర్క్ ఇచ్చాను అనమాట సింపుల్గా. బ్యాక్ వచ్చేసరికి బ్యాక్ కూడా సేమ్ బోట్ నెక్కేనండి, జిప్ వేసాను. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగో ఇలాగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్ ఇచ్చి ఇక్కడ ఫ్రిల్స్ అనేవి ఇచ్చాను అనమాట, ఓకేనా? కింద వచ్చేసరికి అంబ్రెల్లా కటింగ్ ఇచ్చాను అనమాట, ఇలా అండి. లోపలైతే క్రేప్ లైనింగ్ వేసి అంబ్రెల్లా కటింగ్ ఇచ్చాను. సేమ్ ఇదే క్లాత్ వాళ్ళ పాపకు కూడా స్టిచ్ చేశాను, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ చూపించాను కదా, అదేమో మదర్కి అనమాట, ఇది డాటర్కి స్టిచ్ చేశాను. ఫ్రంట్ వచ్చేసరికి ఇలాగండి, లైట్గా బోట్ నెక్లోనే మనం ఏంటంటే ఇలా నెక్లెస్ మెడ టైప్లో పెట్టాను అనమాట. బ్యాక్ వచ్చేసరికి క్లోజ్డ్ నెక్, అంటే బోట్ నెక్కే ఫుల్గా. బ్యాక్ జిప్ అనేది ఇచ్చానండి. ఇలా నడుము దగ్గర వచ్చేసరికి ప్రిల్స్ అనమాట. అయితే అది అంబ్రెల్లా కటింగ్ చేశాను కదా, ఇది ఫ్రిల్స్ ఇచ్చాను అనమాట. హ్యాండ్ వచ్చేసరికి ఇలా అండి, హ్యాండ్ కూడా కుర్చీలు వస్తాయండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర వచ్చేసరికి కుర్చీలు వస్తాయి అనమాట. ఇదిగోండి, ఇలా ఎలాస్టిక్ అనేది వేసాను. వేసి ఇక్కడ మనకి ఈ చేయి దగ్గర ఇది అంతా కూడా కుర్చీలు వస్తాయి అనమాట, ఓకేనా? ఇలా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఫ్రాక్ అండి ఇది. ఇది కూడా అంతేనండి, బోట్ నెక్ ఇచ్చాను. ఇదిగో నెక్ అయితే బోట్ నెక్ ఇచ్చి ఇలా పోట్లీ బటన్స్ అయితే పెట్టాను అనమాట. లైట్గా ఫ్రంట్ ఒకటే పెట్టానండి, ఇంకెక్కడా పెట్టలేదు, ఓకేనా? ఇది నడుము దగ్గర మాత్రం అంబ్రెల్లా కటింగే. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట గేర్ వచ్చేసరికి. ఇదిగోండి హ్యాండ్ అయితే ఇలాగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్ ఇచ్చి ఇక్కడ ఎలాస్టిక్ అనేది వేయించాను అనమాట హ్యాండ్ దగ్గర, ఓకేనా? బ్యాక్ వచ్చేసరికి బోట్ నెక్కే జిప్పు. ఇందులోనే మళ్ళీ మదర్కి డిజైన్ చేశాను, వాళ్ళ పాపకు కూడా డిజైన్ చేశాను, అది కూడా చూపిస్తాను. ఇందాకైతే వాళ్ళ మదర్కి చూపించానండి, ఇప్పుడు నేను వాళ్ళ డాటర్ది చూపిస్తున్నాను. అయితే ఆ పాప వచ్చేసరికి కొంచెం హైట్ అనమాట, సో అందుకని చెప్పి కొంచెం పొడవైతే ఉంటుందండి. సేమ్ అది ఇది కూడా అంబ్రెల్లా కటింగే వేశాను. ఇదిగోండి లెంత్ అయితే చాలా గేర్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఒక శారీ పెట్టేస్తాను అనమాట ఈ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి. అంటే సిక్స్ మీటర్స్ కంపల్సరీగా ఈ ఫ్రాక్ కుట్టడానికి సిక్స్ మీటర్స్ పడుతుందండి. ఇందులో కుట్టిన ప్రతి ఫ్రాకు కూడా అంతేనమాట, సిక్స్ మీటర్స్ తీసుకుంటాను.
ఇది ఇది చూసారు కదండి, నెక్ అయితే ఫుల్ అనమాట, మొత్తం క్లోజ్ అయిపోతుంది నెక్. ఇలా ఇలా హై నెక్ వస్తుంది కదా, ఇక్కడ వరకు వచ్చేస్తుంది అనమాట. ఇంకెక్కడా కూడా ఓపెన్ అనేది ఉండదు, ఫుల్ హై నెక్ అనమాట. ఇది ఫ్రంట్ అంతా కూడానండి, ఫ్రంట్ ప్రిన్స్ కట్టు. హ్యాండ్ వచ్చేసరికి సింపుల్గా హ్యాండ్ ఫుల్ హ్యాండ్ ఇచ్చాను, సింపుల్గా ఏమీ లేదనమాట, ఓన్లీ ఫుల్ హ్యాండ్. బ్యాక్ వచ్చేసరికి జిప్ వస్తుంది అనమాట. ఓకేనా? ఈ ఫ్రాక్ అయితే ఇలా చూసారు కదండి, ఉన్నాయండి ఫ్రాక్స్, అవి కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? ఇదిగో ఇది చూసారండి, ఇదైతే ప్లెయిన్ క్లాత్ అనమాట. మనకి ఇచ్చింది ప్లెయిన్ క్లాతే ఇచ్చారు. అయితే ఈ క్లాత్ అంతా కూడా కస్టమరే తీసుకొచ్చుకున్నారండి, మన దగ్గరది కాదు. వాళ్ళు బెహ్రా నుంచి తీసుకు తీసుకొచ్చారనమాట క్లాత్ అంతా కూడా తానులో అనమాట. అందుకని చెప్పి మదర్కి డాటర్కి కాంబినేషన్లో స్టిచ్ చేయమన్నారు కాబట్టి స్టిచ్ చేశాను. ఇదైతే ఫ్రాక్ ఫుల్ ప్లెయిన్ అండి, బ్లాక్. ఇక్కడ మిషన్ ఎంబ్రాయిడరీ చేశానండి ఈ ఫ్రాక్కి. అంటే బ్లాక్ కదా, పార్టీ వేర్కి వేసుకుంటానని చెప్పారు కస్టమరు, అందుకని చెప్పి ఫ్రంట్ ఇలాగా డిజైన్ చేసామన్నమాట. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా చున్నీ తీసుకుంటే సరిపోతుందండి. ఇది ఇది కూడా అంబరిల్లాయే, చూసారు కదా గేర్ అనేది ఎంత వస్తుందో. ఇది కూడా ఫుల్ అంబరిల్లా అనమాట. నేను ఇంకా ఎక్కడా కూడా బుడ్డీస్ అనేది ఇవ్వలేదు, ఇలా అయితే క్లాస్గా ఉంటుంది కదా అని చెప్పి. హ్యాండ్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్ అనేది పెట్టాను. ఫుల్ హ్యాండ్ పెట్టి పైన ఇక్కడ కూడా ఫ్రిల్స్ అనేవి ఇచ్చాను అనమాట. ఇచ్చి ఇదిగోండి ఇలా బద్దిలా వేసానండి. ఇది ఒక మోడల్ అనమాట హ్యాండ్ వచ్చేసరికి. ఓకేనా? బ్యాక్ వచ్చేసరికి ఇలా బోట్ నెక్ పెట్టి ఇలా హై నెక్ ఇచ్చాను అనమాట. హై నెక్ అనేది కటింగ్ చేశాను అనమాట, చిన్నది సింపుల్గా నీట్గా ఉండడం కోసం హై నెక్ అనేది కటింగ్ చేశాను. దీనికి పింక్ కలర్ బటన్ అనేది పెట్టాను, ఎందుకంటే ఇక్కడ మనం ఆల్రెడీ పింక్ ఎక్కువ యూస్ చేసాం కదా, అందుకని చెప్పి పైపింగ్ కట్ట ఏమీ వేయించలేదు, ఓన్లీ బటన్ మాత్రం పింక్ తోటి వే వేయించాను అనమాట. ఓకేనా? ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఫ్రాక్ అండి. ఈ ఫ్రాక్ అయితే ఫ్రంట్ ఇది కూడా అంతే, బోట్ నెక్ టైప్లోనే నేను నెక్లెస్ మెడ అనేది పెట్టాను అనమాట. పైపింగ్ ఇవ్వలేదు, కాకపోతే స్టిఫ్గా ఉండేటట్టు స్టిచ్ చేశారండి. చూసారు కదా నెక్ అనేది చాలా స్టిఫ్గా వచ్చిందనమాట. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా పైన బుట్ట హ్యాండ్స్ పెట్టించాను, ఇలా ఫ్రిల్స్ అనేవి పెట్టించాను అనమాట, పఫ్ హ్యాండ్స్ వచ్చేటట్టుగా. ఇది కూడా హ్యాండ్ వచ్చేసరికి ఫుల్ హ్యాండేనండి. కస్టమర్ అన్నీ ఫుల్ హ్యాండ్స్ ఎక్కువ అడిగారు, సో అందుకని ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చాను అనమాట. ఇది కూడా అంబ్రెల్లా కటింగే ఫ్రాక్ అంతా కూడా. బ్యాక్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఈ నెక్ అనేది పెట్టాను అనమాట. బోట్ నెక్లోనే మనకి ఇలా వస్తుంది కదండి, ఆ నెక్ అనేది ఇచ్చాను. ఓకేనా? ఇదిగోండి ఇదైతే త్రీ బై ఫోర్త్ స్టిచ్ చేశాను అనమాట. ఏం లేదండి, జస్ట్ నార్మల్గా ఫ్రంట్ బోట్ నెక్ పెట్టాను, బ్యాక్ వచ్చేసరికి కూడా బోట్ నెక్ పెట్టి జిప్ అనేది ఇచ్చాను. ఇంకా ఇదిగోండి ఇలా నెక్ ఇది మొత్తం అంబ్రెల్లా కటింగ్ అనమాట ఇది కూడా, కాకపోతే త్రీ బై ఫోర్త్ పెట్టాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి పఫ్ హ్యాండ్స్.
ప్రతిదానికి కూడా హ్యాండ్కి ఎక్కడ లైనింగ్ అనేది వేయలేదు. ఈ క్లాత్ అంతా కూడా కస్టమరే తీసుకొచ్చుకున్నారండి. మీరు ఎలా ఏ క్లాత్ తీసుకొచ్చుకున్నా మేము డిజైన్ చేస్తాము. మీకు ఏ మోడల్ కావాలి అనేసి అడిగినా కూడా మీరు నాకు పిక్ చూపిస్తే సరిపోతుంది. సేమ్ యాజ్ టీజ్గా అదే మోడల్ మేము స్టిచ్ చేస్తామన్నమాట. ఇవన్నీ కూడా కస్టమర్ ఇంకా నా మీదే పెట్టారు. నేను నాకు ఇలా ఫుల్ హ్యాండ్స్ కావాలి, పొడవు చేతులు కావాలి అని చెప్పి చెప్పారనమాట. అందుకని చెప్పి ప్రతిదీ కూడా ఎక్కువ పొడవు చేతులు అనేవి పెట్టాను. ఓకేనా? ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మర్చిపోయి ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you.